ఎంత ఘోరం రా. ఈ వార్డు మెంబర్ పోటీ చేస్తే మూడు ఓట్లు వచ్చేదిరా. 50,000 ఖర్చు పెట్టినా ఆయనకి మూడు ఓట్లేందిరా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఛే! అరే, నాకు డౌట్ రా. నాదో ఓటు, నా పెళ్ళాంతోటి, మీ రెండు, అంటే నాలుగు ఓట్లు రావాలి. మరి మూడే వచ్చినాయిందిరా?
అంటే?
అంటే నువ్వు
అన్న, అమ్మతోడే, నేనైతే నీకే వేసిండే.
అన్నా, నన్ను చూడకన్నా, ప్రామిస్గా నీకే ఓటేసినా నేను.
మరి మీరు ఇద్దరు ఓటేస్తే ఈ మూడో ఓటు ఎటు పోయినట్రా? కాకెత్తుకుపోయిందా?
అవును గాని వదిన నీకే ఓటేసిందా లేదా అన్న అసలు?
అవునరా, ఇది ఖచ్చితంగా దానిపైన అయ్యి ఉంటుంది.
ఖతం.
నా పెళ్ళాం నాకు ఓటు వేయలే అసలు. ఉండు, దాని సంగతి చెప్తాగు నేను. ఏయ్, come here. మన వార్డులో నేను పోటీ చేస్తే నాకు మూడు ఓట్లు వచ్చినాయి. రెండు నా దోస్తుగాలే, మూడోది నాది. మరి నీ ఓటు ఎటు పోయింది? నువ్వు నాకు ఓటు వేయలే కదా?
ఏం మాట్లాడుతున్నావయ్యా? నా ఓటు నీకే వేసిన.
నువ్వు నాకు ఓటు వేయలేదు.
నీకేయకపోతే నేను ఎవరికి ఎత్తానయ్యా? నువ్వు గెలవాలన్నదే నా కోరిక. మీ దోస్తుగాళ్ళే వేయలేదు కావచ్చు, నేను నీకే వేసిన.
నా దోస్తుగాళ్ళు నాకు ద్రోహం చేయరు. వాళ్ళకి నేనంటే ప్రాణం. I love my friends. నువ్వే నాకు ద్రోహం చేసినావు. You cheated me, you bloody idiot scoundrel.
అద్దే, కొట్టకే, నీకు దండం పెడతా, కొట్టకే, అమ్మా, కొట్టకే, అమ్మా.
నాకే ఓటేవా?
నేను నీకే ఓటేసిన, కొట్టకే, నీకు దండం పెడతా, కొట్టు, నీ కాళ్ళు మొక్కుతా, కొట్టు.
నాకే ఓటేవా నువ్వు? నాకే ఓటేవా నువ్వు? నాకు ఓటేవా నువ్వు?
నీ కాళ్ళు మొక్కుతా, కొట్టకయ్యా, నేను నీకే ఓటేసిన. ఆ భగవంతుని మీద ఒట్టు, నా మీద ఒట్టు.
ఆగు.
నీకే ఓటేసిన. నీకు ఓటేయకపోతే నేను సత్య నాశనం అయిపోని. నీ దోస్తుగాళ్ళే వేయలే కావచ్చు.
ఆగు, వాళ్ళ సంగతి నీ సంగతి చెప్తాగు. అరే, ఏడున్నారా? ఇద్దరు కలిసి గుడికాడికి రాండి. నాకెందుకో డౌట్ వస్తా.